Hi guys, yummy prawn ఇగురు చేసేసుకుందాం రండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని అందులో కొద్దిగా కరివేపాకు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీరు ఆయిల్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అందులో ఒక పెద్ద ఉల్లిపాయ సైజ్ ఆనియన్ అయితే యాడ్ చేసుకుని మంచిగా దాన్ని ఫ్రై చేసుకోండి రోస్ట్ లాగా. అప్పుడే మీకు ఆ మాడు టేస్ట్ బాగుంటుంది, ఇది ఇగురు కాబట్టి. అండ్ అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోస్ మంచిగా గుజ్జుగా అయిన తర్వాత ఈ ప్రాన్స్ వేసుకోండి. నేను తర్వాత యాడ్ చేసుకున్నాను, మీరు ముందే యాడ్ చేసుకోండి. ప్రాన్స్ని మంచిగా ఉప్పు కారంతో మ్యారినేట్ చేసి అట్లీస్ట్ ఒక డే అంతా ఉంచేయండి, లేదంటే ఒక 30 మినిట్స్ అయినా ఉంచండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది గుజ్జుగా అయిపోయిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుని ధనియా పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి క్యాప్ పెట్టుకుని. అది ఇలా రోస్ట్ కింద వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దించేసేయండి. ఇది పప్పు అన్నంతో కానీ పప్పుచారుతో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please do like, share and subscribe.